ఎంత పెద్ద సలిగేసేసినారు చూడండి గాయ్స్. రే పందిని అలిచుకురా పరా, అది సలిగలు తీసుకురా, అలిచుకురా పో. ఇక్కడ పాయనా అది ఎక్కడ ఎక్కడ?
ఇటు వచ్చినంత వచ్చా, నువ్వు పిలిచి రాదు.
దీని గున్నాలు ఎన్ని ఉన్నాయరా దీనివి? ఆ తెల్లదానివి
నేనైంది.
ఈయనైందా దీనివి?
దీని 6 ఉన్నాయి.
ఈ ఫస్ట్ దానివి 6 ఉన్నాయా? ఉన్నాయి.
మంది వచ్చా. దా దా.
దీనివి ఆరు నల్లబడ్డది.
ఆ వచ్చేటప్పుడు నీళ్ళు నేను నీళ్ళు కొట్టుకుని రాకూడదు. ఆడ ఇట్లా ఇట్లా వందుకు జమ్ములో నీళ్ళు మర్చిపోయి.
ఎంత పెద్ద సలిగేసేసినారు చూడండి గాయ్స్.
ఓ వచ్చిందంటే మనం ఎంతసేపు తీసుకుంది అనుకో, అది మళ్ళా.
ఇవైతే సేలంకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాయి. సేలంలో కటింగ్ అయిపోతాయి. అక్కడ ఏమైపోతాయి మనకు తెలియదు, కాకపోతే సేలంకి వెళ్ళిపోతాయి ఇవి.
అన్నా నేను ఒకటే మాట చెప్తున్నానా, పందులు కావాలని మెసేజ్ పెట్టకండి, ఫోన్ చేయకండి. పందులు మాత్రం దొరకడం లేదు, రేట్ ఎక్కువైపోయింది. ఆ రేట్ ఎక్కువ పెట్టగల మేము పెడతాం, రేట్ ఎక్కువ పెడతామంటే ఫోన్ చేయండి. మేము రేటు పెట్టగలమంటేనే ఫోన్ చేయండి, లేకుంటే లేదు. ఎందుకంటే పందుల రేట్ ఎక్కువైపోయింది. ఇది వదిలినట్టుందాడా. సో ఇక్కడ గీసుకునింది అంతే. ఓకేనా, బాయ్ అన్నా. నేను పందుల వీడియో పెడుతున్నా కానీ మీరు చూస్తలేరు. పూర్తిగా చూసి కామెంట్లన్నా ఫోన్ అన్నా చేయండి అన్న. కాకపోతే పందుల కోసం మాత్రం ఫోన్ చేయొద్దండి. మీది యూట్యూబ్ ఛానల్ అయితే ఫోన్ చేయండి. ఓకే, బాయ్ అన్న.